METRO UDAYAM News కి స్వాగతం. మేడారం భక్తులకు ఈ నెల 10వ తేదీ వరకు త్రాగునీరు, వ్యక్తిగత మరుగుదొడ్లు అందుబాటులో రానున్నాయని తెలంగాణ రాష్ట్ర Mission Bhagiratha chief engineer V Srinivasarao అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను 10 క్లస్టర్గా విభజించి ఒక్కొక్క క్లస్టర్ కు డిఈ, ఇద్దరు ఏఈలను నియమించిన పనులను పర్యవేక్షిస్తున్నామని, ఇప్పటి వరకు 60% పనులు పూర్తి కావచ్చాయని, ఇంకా 40% పనులను ఈ నెల 15 లోపు పూర్తిగా అందుబాటులో తీసుకొస్తామని తెలిపారు. అలాగే గతంలో కూడా తాను జాతరకు సేవలు అందించామని, అలాగే ప్రస్తుతం 2024 జాతర కూడా అమ్మవారి దయతోని చీఫ్ ఇంజనీర్ గా భక్తులను సేవలు అందించడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిషన్ భగీరథ ఎస్ఈఈ, డిఈ, ఏఈ పాల్గొన్నారు.
నా పేరు Srinivasarao, chief engineer, mission Bhagiratha. ఇక్కడ మేడారం జాతరకు నేను స్టేట్ నుంచి నోడల్ ఆఫీసర్గా నన్ను అపాయింట్ చేశారు. ఇక్కడ నేను ఈ మేడారంలో సంబంధించి వాటర్ సప్లై, శానిటరీ వర్క్స్ అన్ని సూపర్వైజ్ చేస్తున్నాను. ఎంటైర్ జాతరని 10 క్లస్టర్స్గా డివైడ్ చేసుకున్నాము. ఒక్కొక్క క్లస్టర్లో ఒక డిఈ గారి నేతృత్వంలో ఇద్దరు జేఈలు ఉంటారు. వాళ్ళు పనులు పర్యవేక్షణ చేస్తారు. మేడారంకు స్థూలంగా మనకు వాటర్ సప్లై, టెంపరీ టాయిలెట్స్కు 14 కోట్లు ప్రభుత్వం మంజూరు చేసింది. అవి మనం టెండర్స్ అన్నీ రెడీ చేసుకొని వర్క్స్ మొదలు పెట్టేశాము. దాదాపు ఈరోజు 60% వరకు మేము ప్రోగ్రెస్లో ఉన్నాము. అయితే ఇక్కడ టోటల్ భక్తులకు వాటర్ సప్లై అనేది ఫిబ్రవరి 10 వరకు అందించే విధంగా ప్రణాళికలు తీసుకున్నాము. టెంపరీ టాయిలెట్స్ ఫిబ్రవరి 15 వరకు టోటల్గా కంప్లీట్, అంటే ఫేజ్ వైజ్గా డిపిఓ వారికి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా మా వాళ్ళని నేను రెడీ చేసుకున్నాను. 100% ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సమ్మక్క సారలమ్మ సేవ చేయడానికి మేము ప్లాన్ చేసుకున్నాము. ఖచ్చితంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా 100% జాతర సక్సెస్ చేస్తాము. వాస్తవంగా దాన్ని ఎట్లా చేసామంటే గతం జాతరలో 8 క్లస్టర్స్, 7 క్లస్టర్సే చేసుకున్నారు. బట్ ఇప్పుడు మనకు టైం పీరియడ్ తక్కువ ఉంది కాబట్టి నేనేం చేశానంటే 10 క్లస్టర్లుగా డివైడ్ చేసుకొని ఒక్కొక్క క్లస్టర్, నేను చెప్పాను ఇందాక డిఈ గారు ఇద్దరు జేఈలు ఉంటారు. వాళ్లకు ఒక్క క్లస్టర్కు 50 నుంచి 60 బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్, తర్వాత 20 నుంచి 25 టాయిలెట్ యూనిట్స్ ఉండే విధంగా డివైడ్ చేసుకొని మా వాళ్ళందరూ కూడా ఇక్కడ డార్మెంటరీ హాల్లోనే నైట్ హాల్ట్ చేసుకుంటూ ప్రతిరోజు మార్నింగ్ కాంట్రాక్టర్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఏ రోజు కూడా పనికి ఇబ్బంది కలగకుండా వర్క్ హ్యాంపర్ కాకుండా ప్రతిరోజు ప్రోగ్రెస్ చేస్తున్నారు. కాబట్టి మనకు తక్కువ వ్యవధి ఉన్నా మేము మా స్టాఫ్ని ఇంక్రీజ్ చేసుకొని కొత్తగా 2 క్లస్టర్స్ ఇంక్రీజ్ చేసుకొని మా జేఈస్ని వేరే పక్క ఇక్కడ డెప్యుటేషన్ వేసుకొని మేము పనిచేస్తున్నాం.
గత జాతర మీరు పనిచేసిన అనుభవం.
నేను 2014లో ఇక్కడ హన్మకొండ ఈగా నేను జాతర చేశాను. ఇప్పుడు నేను 2024లో అమ్మవారి దయవల్ల నేను చీఫ్ ఇంజనీర్గా, నోడల్ ఆఫీసర్గా నేను రావడం జరిగింది. 2014 జాతరకు ఇప్పుడు మేజర్గా తేడా ఏంటంటే అప్పుడు టాయిలెట్స్లో మనకు తడకలు వాటితో ఉండేది, అది కొంచెం భక్తులకు అసౌకర్యంగా ఉండేది. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని జిఐ షీట్స్ పెట్టారు. దానివల్ల కొంచెం భక్తులకు ప్రైవసీగా ఉంటుంది. తర్వాత టాయిలెట్స్లో ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా ప్రతి టాయిలెట్ను జియో కోఆర్డినేట్స్, జియో కోఆర్డినేట్స్ అంటే మనము గూగుల్ ఎర్త్లో మనము ఇది ఫోటో క్యాప్చర్ చేసి దాన్ని ఎవరైనా చూసుకోవచ్చు. ఫలానా లాటిట్యూడ్ లాంగిట్యూడ్లో ఫలానా బీఓటీ కట్టాము అనేది ఎవరైనా వరల్డ్ వైడ్ నెట్లో దాన్ని వెరిఫై చేసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి అంటే ప్రభుత్వం వారు ఇచ్చిన ధనాన్ని ప్రజలకు సద్వినియోగం అయ్యే విధంగా ఈ చర్యలు తీసుకుంటున్నాము.
సార్, ఇప్పుడు ఒక
ఇచ్చే సూచన అంటే మేము డ్రింకింగ్ వాటర్ పరంగా వాళ్ళ క్వాలిటీ వాటర్ అంటే క్లోరినేషన్ చేసి మనకు భక్తులు end point battery of taps దగ్గర కూడా రెసిడ్యువల్ క్లోరిన్ అనేది మేము టెస్ట్ చేస్తాము. అది 0.2 ppm అనేది ఉంటుంది. అంటే వాళ్ళకి ఎటువంటి వాటర్ కంటామినేషన్ తోటి ఇబ్బందులు కలగకుండా మేము చర్యలు తీసుకుంటాం. కాబట్టి వాటర్ క్వాలిటీ గురించి ఎటువంటి సందేహం అవసరం లేదు. భక్తులందరూ నిస్సందేహంగా మా బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్ నుంచి వచ్చే వాటర్ని వాళ్ళు వాడచ్చు.
Okay sir.